హాయ్ గైస్, నేను మీ నామంటే welcome back to YouTube channel N bros. N side నుంచి ఎవరు వస్తారని చూస్తున్నారా? మనమైతే ఆ, వాడైతే సమీరాడు అయితే రాడనమాట. ఎందుకంటే మనమైతే Hyderabadకి అయితే వచ్చినాం అనమాట. Hyderabadకి ఎందుకంటే మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే Hyderabadకి అయితే వచ్చినాము. ఆ, Hyderabadలో మనం ఫస్ట్ ఎక్స్ప్లోర్ చేసే ప్లేస్ వచ్చేసి టీటీడీ వాళ్ళ సంబంధించిన వాళ్ళ చిన్న తిరుపతి అనమాట. అదే దాని దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. అది ఎక్కడో కాదు, బ్యాక్ సైడ్ అనమాట. చూడండి, బ్యాక్ సైడ్ అయితే ఉంది, చూసారు కదా గైస్. దాన్ని అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వచ్చామన్నమాట. ఆ, ఇప్పుడైతే దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్దాము. ఈ విధంగా మీరు లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎక్స్ప్లోర్ అయితే చేసేద్దాం. గైస్ ఇప్పుడైతే ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్తున్నాం. ఆ, చూడండి, మళ్ళీ ఇంకోసారి అయితే ఇప్పుడైతే వెళ్తున్నాం. పోందా ఏంది గైస్, ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయితే పైకి అయితే వచ్చేసినాం. చూడండి, వచ్చేసినాం అనమాట. అక్కడైతే ఉందన్నమాట టెంపుల్. గైస్ ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయితే వచ్చేసినాం. చూడండి ఆ టెంపుల్ అయితే. గైస్ ఇప్పుడైతే వచ్చేసినాం. ఇక్కడైతే చూడండి, అవతల పో, అటువై నుంచో పో, ఫోటో దించుతాడు. ఈడ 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 నుంచో.
ఫ్రెండ్స్ లోపలికైతే వీడియో అయితే అలవలేదన్నమాట. ఫోటో అయితే దిగాం, దాన్ని కూడా ఫోటో అయితే పెడతానమాట. చాలా అంటే చాలా బాగుంది గుడి అయితే. వీడియో అయితే అలవలేదన్నమాట. ఫోటో అయితే దిగినాం. ఇప్పుడైతే ఇంకా ఇంకా ఉందన్నమాట గుడి మొత్తం అయితే చూపిస్తా ఇప్పుడు మీకు. కానీ దేవుళ్ళ లోపలైతే వీడియో అలవలేదు, కానీ అన్ని గుళ్ళవి అయితే ఫొటోస్ ఒక్కటి తీసి పెడతాను అనమాట. ఇప్పుడైతే రండి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూసారా గుడి గోపురం అనమాట, అది చూడండి. చూసారు కదా గైస్, చూసారు కదా గుడి గోపురం అయితే. ఇప్పుడైతే మొత్తం అక్కడ సైడ్ అయితే ఇంకా గుడి ఉన్నాయన్నమాట. ఆ గుడి కూడా అయితే ఎక్స్ప్లోరింగ్ అయితే చేద్దాం. ఇప్పుడైతే వెళ్ళిపోదాం రండి గైస్. ఇప్పుడైతే ఈ గుడి చూసారు కదా, అక్కడితో అవతల సైడ్ కూడా అయితే గుడి ఉందన్నమాట. అది కూడా చూసేసేయండి. చూడండి గైస్, ఇక్కడ నుంచి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ సైడ్ కూడా గుడి అయితే ఉంది గైస్. ఇప్పుడైతే ఇప్పుడే కొంతసేపు ముందరనైతే రెండు నిమిషాలు అవుతుంది, టూ మినిట్స్ అవుతుంది.
గైస్ ఇప్పుడైతే అడిగామన్నమాట, వీడియో అయితే తీసుకోవద్దు అని అయితే చెప్పారు. అందుకనైతే వీడియో అయితే తీసుకోలేదన్నమాట.
మంచిగా సబ్స్క్రైబ్ చేసుకో అస్సలు మర్చిపోద్దు. ఈ ఈ టెంపుల్కి అయితే రండి, వచ్చి అయితే విజిట్ అయితే చేయండి. Bye bye.